అన్నా నువ్వు జరగండి కొంచెం, నువ్వు నువ్వు జరుగు కొంచెం.
విశ్వత పరిపాంతు సర్వద శాంతి శాంతి శాంతి.
యో వేద ఆయుషే ఉత్తరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్వే దేవతాస్తా సర్వా వేదవతి బ్రాహ్మణే వసంతి అస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దేవే దేవే నమస్కుర్యాణా శీలం కీర్తయే ఏత ఏవ దేవతా ప్రీణాతి.
జై శ్రీమన్నారాయణ. ఉంచుకోండి. జై శ్రీమన్నారాయణ. అద విశేషతః
శ్రీశైలాధిప ఏవ దైవదన్నః
వృషభాదీశ్వర ఏవ దైవదన్నః ఫణిశైలాధిప ఏవ దైవదన్నః భగవాన్ వెంకట ఏవ దైవదన్నః శ్రీ శ్రీనివాస పరదైవదన్నః శ్రీ శ్రీనివాస పరం దనన్నః శ్రీ శ్రీనివాస కులదైవదన్న
శ్రీ శ్రీనివాస కులదైవదన్నః శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః వగ్రాబ్జే భాగ్యలక్ష్మీః కరతలకమలే సర్వదా ధానలక్ష్మీః దోర్దండే వీరలక్ష్మీః హృదయ సరసే భూతకారుణ్యలక్ష్మీః కట్వాగ్రే శౌర్యలక్ష్మీః నిఖిల గుణ నిఖిల గుణగంటాంబరే కీర్తిలక్ష్మీః సర్వగ్రే శౌర్యలక్ష్మీః దయతు విజయతాం
వక్త్రాబ్జే భాగ్యలక్ష్మీ కంఠవాగ్రే శౌర్యలక్ష్మీ హృదయ సరజే కీర్తిలక్ష్మీ కట్వాగ్రే సర్వదాం రాజ్యలక్ష్మి శ్రీర్వర్చస్సమాయుష్యమారోగ్యమావీధ శోభామాయం మహీయతే ధాన్యం ధనం వసుపత్రలాభో సదసం పట్టుకోండి.
ధాన్యం ధనం వసుపుత్ర లాభం దశ సంవత్సరం దీర్ఘమాయుః అగ్నిశుచిర్భవ విష్ణు శ్రీమాన్ భవ ఆయురాయుర్భవ శత సంవత్సరం దీర్ఘమాయు అన్యో దంపత్య యజమాన భూమాన కనక ధనక వస్తు వాహన సమృద్ధి ద్వారా ప్రజారంజక పరిపాలన సుఖజీవన యోగితా సాఫల్యతామర సిద్ధిరస్తు.
శతమానం భవతి సదాయ ఆదిత్యాది తేజో భవ బ్రహ్మ ఆయుర్భవ ధాన్యం ధనం వసుపత్రలాభో శత సంవత్సరం దీర్ఘ యజమాన తదాస్తు.
అన్యో దుర్గ మల్లికార్జున స్వామి దేవత కరుణ కటాక్ష సిద్ధి ద్వారా అష్టైశ్వర్య అనుకూల సిద్ధి ద్వారా అఖండ విజయ యోగితా సిద్ధిరస్తు.
యజమాన అలివేలంగా పద్మావతి వెంకటేశ్వర దేవకాంచ పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు.
అఖండ కీర్తి ప్రతిష్ఠ యోగితా సాఫల్యతా ప్రాప్తిరస్తు.
రోచన రోచన రోచమాన శోభన
తదాస్తు. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ సత్య ఏత ఆశిష్యంతు కామాః.
యజమానస్య కామాః
శతమానం భవతి యదా యః పురుషమేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సభాయ నమః.
Congratulations sir. Will do wonderful. Thank you, sir. మళ్ళీ మళ్ళీ ఫోటో. ఓకే సార్, ఓకే సార్, మళ్ళీ సార్ ప్రాపర్ ఫోటో తీసుకుంటాను.
ఓకే. కొంచెం కొంచెం
మీరు చెప్పింది నాలబ్బా మేము. సైన్ తీసుకున్న తర్వాత తీసుకుంటూ కూర్చోండి సార్. Yes, go. Santosh
Sir ముందు సైన్ కానివ్వండి సార్.
Sign చేసి
సార్ ప్లీజ్ రెండు నిమిషాలు ఆగండి.
This letter you are writing to C M, sir, that you have taken the charge in the four months, sir. Sir, you can sign this.
Sir ఒకసారి.
Sir, sir, twenty, sir.
You want to sign that both the files, sir, which I given, or you want to sign later, sir? Later, okay.
Sir sir ఒక సైన్ చేస్తున్నా చూస్తాను సార్.
అక్కడ సార్, అక్కడ
ఇటు సార్.
సార్, మా వైపు ఒకసారి sir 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 one more one more one more.
Thank you sir.
Background నుంచి ఉన్నా కాబట్టి ఈ సైడ్ ఆఫ్ థింగ్స్ ఇంతవరకు చూసా అనమాట. ఏం ఇష్యూస్ ఫేస్ చేస్తుంటాము, ఎట్లా ఏమి ఏ రకంగా చేస్తే చాలా బాగుంటుంది, డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. గుజరాత్ ఏ రకంగా ఈరోజు ఎవరు పెద్ద ఇండస్ట్రీస్ పెట్టాలనుకుంటే ఫస్ట్ గుజరాత్ పోతారు. సో అట్లాంటివన్నీ కూడా తెలుసుకొని మన ఆంధ్రప్రదేశ్కి బెస్ట్ is of doing బిజినెస్లో కానీ, లేకపోతే ఆ, ఆ, వాళ్ళకి కన్వీనియంట్గా ఉండేదానికి ఇండస్ట్రీస్ మన ఆంధ్రప్రదేశ్కి వస్తే వాళ్ళకి ఘన స్వాగతం పలుకుతూ వాళ్ళకి ఎట్లా కావాలంటే అట్లా we should work out. ఎందుకంటే హైలీ కాంపిటేటివ్, ప్రతి స్టేటు కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి we have to work very hard. But ఖచ్చితంగా we will do our best. నేను ఒకటి చెప్పేది, ఏది మాయాబజార్ కాదు, but hundred times previous government కన్నా హండ్రెడ్ టైమ్స్ అయితే బెటర్ చేయగలుగుతాం అయితే మాత్రం హామీ ఇవ్వడం జరుగుతోంది. మొదటిగా ఇప్పుడు మనకి కాన్ఫిడెన్స్ అనేది ఇండస్ట్రియలిస్ట్లో ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చేసిన దానికి ఒక తగ్గిందనమాట. మన ఆంధ్రప్రదేశ్కి రావాలంటే భయపడతారు కొంత. So basically what we have to do is, మనము ఇన్సెంటివ్స్ ఏదైతే ఉందో రాయితీలు ఆల్రెడీ అనౌన్స్ చేసి ఉంటామో అవి చాలా వరకు అట్లే అయిపోయింది. ఇన్సెంటివ్స్ అనౌన్స్ అయినాయి, వాళ్ళకు వచ్చినాయి, ప్రాసెస్ అయిపోయింది, బట్ ఏవి కూడా వాళ్ళకి అందడం అనేది కాలేదన్నమాట. ఓన్లీ ఎంఎస్ఎంఈకి కొద్ది వరకు ఏమో జరిగిందని నిన్న. సో ఈ ఇన్సెంటివ్స్ అనేది చంద్రబాబు గారితో ఫాలోఅప్ చేసి ఖచ్చితంగా ఆ, వీలైనంత త్వరలో మనం అది వాళ్ళకి రిలీజ్ చేస్తే ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది ముందు ముందు. ఎందుకంటే నేను జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్తో ఇంటరాక్షన్తో పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వచ్చేదానికి చాలా అవకాశం ఉంది, కోస్టల్ లైన్ ఉంది. సో ఇట్లాంటివి అన్నీ we have better picture than lot of other states అనమాట. సో మనము వాళ్ళకి వర్కౌట్ చేసి ఏ ఏ డిస్ట్రిక్ట్స్లో ఆ రా మెటీరియల్ సోర్సెస్ అనుకోండి, న్యాచురల్ ఏమున్నాయి అక్కడ డెవలప్ చేస్తూ, అంటే ఓవరాల్ గ్రోత్ ఇవ్వాలి, ఒక్క ప్లేస్ అనేది కాకుండా స్టేట్ వైడ్. ఎందుకంటే చంద్రబాబు గారు ఉద్దేశం కూడా అదే అనమాట, స్టేట్ వైడ్ గ్రోత్ అనేది ఇవ్వాల. అలాగే మనకి గుజరాత్లో వచ్చి గిఫ్ట్ సిటీ అనేది ఉంటుంది, మీకు ఐడియా ఉంది. సో మనకి ఎట్లయినా స్పెషల్ స్టేటస్ అనేది ప్రజెంట్ అది కోల్డ్ స్టోరేజ్లో ఉంది కాబట్టి చంద్రబాబు గారిని రిక్వెస్ట్ చేసి, సార్ మనకు కూడా గిఫ్ట్ సిటీ అనేది ఇవ్వాలా ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తాం, పుష్ చేస్తాము. So we'll try to put in all efforts and see. అంటే మా సైడ్ నుంచి లోకేష్ గారు, ఎందుకంటే ఆల్రెడీ చెప్పారు కదా, ఫేస్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, మా ఇద్దరు portfolios will play major role. So we'll do our best అండి. Thank you.
Sir, గత గత ప్రభుత్వంలో.
చాలా కంపెనీలు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు మీరు కొత్తగా పరిశ్రమల శాఖ మంత్రిగా వచ్చారు కాబట్టి సింగిల్ విండో సిస్టమ్ లాంటి ఏమైనా కొత్త పద్ధతులు పెట్టి మళ్ళీ ఆకర్షించే అవకాశం ఉందంటారా?
ఆల్రెడీ సింగిల్ విండో ఉంది, but thing is it doesn't happen అంత ఫాస్ట్గా. ఎన్నో ఇష్యూస్ ఎన్నో చోట్ల స్ట్రక్ అయినారు. ఫర్ ఎగ్జాంపుల్ నా మిత్రుడు ఇక్కడే వచ్చాడు, జైరా స్టీల్ ఫ్యాక్టరీ వాళ్ళు. లాస్ట్ జనవరి నుంచి కొన్ని issues, just very simple issues నుంచి ప్రోగ్రెస్ కాలేకపోతా ఉన్నాడు ఆయన. అంటే వేరే ఇష్యూస్ నుంచి అది చాలా సింపుల్ ఇష్యూ ఫాలో అప్ చేసి, అంటే ఇది ఆ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ తేవాలి, ఆ కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ చేయాలి మనం. ఆ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేస్తే ఆటోమేటిక్గా వచ్చేదానికి అవకాశం ఉంది. నేను చెప్పా అదే లాస్ట్ ఫోర్ ఫైవ్ డేస్లో ఎన్ని ప్రపోజల్స్ ఇన్నా అంటే థౌజండ్స్ ఆఫ్ క్రోర్స్ వాటికి ఇప్పుడే మనం చెప్పరాదు, ఎందుకంటే అది ఎంఓయూ సైన్ చేయలే, ఏమీ కాలే. But I'm saying we can do wonders. మనకి ప్రాపర్ సిస్టమ్ ఫాలో అవుతూ వాళ్ళకు ఆ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయగలిగితే మాత్రం ఫెంటాస్టిక్గా we can bring lot of industries to Andhra Pradesh.
Sir, బేసిక్గా మీరు ఒక పారిశ్రామికవేత్తగా ఉన్నారు. ఈరోజు అదే డిపార్ట్మెంట్ మీకు రావడం, సో అది ఒక ప్లస్ పాయింట్. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో చాలా వరకు వచ్చినవన్నీ కూడా బ్యాక్ వెళ్ళిపోయిన పరిస్థితి, కొన్ని మధ్యలో ఆగిపోయాయి, వచ్చిన వాళ్ళు కొంతమంది వెనక్కి వెళ్ళిపోయారు. ఏమన్నా ఐడెంటిఫై చేశారా మీరు? ఏమన్నా కొంత మేజర్ని ఐడెంటిఫై చేసి వాటిని మళ్ళీ కంబ్యాక్ తీసుకుని వచ్చే ప్రయత్నం ఏమైనా చేశారా?
Yeah yeah hundred percent. ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు మన గవర్నమెంట్ ఉండింది. అప్పుడు ఎంఓఈస్ ఏమేమి సైన్ చేశాము, దాని తర్వాత ప్రోగ్రెస్ కానివి ఏమున్నాయి వాళ్ళతో డిస్కస్ చేయాలి. కొంతమంది వెళ్ళిపోయి ఉండొచ్చు, కొంతమంది ఇంకా ప్రోగ్రెస్ కాకపోయి ఉండొచ్చు. సో వాళ్ళతో డిస్కస్ చేసి ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు ఏమున్నాయి ఎంఓఈస్ తీయబోతున్నాం, నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ ఒకవేళ ఎంఓఈస్ సైన్ అయింటే ఎందుకు ప్రోగ్రెస్ కాలేదు, what was what is the reasons అని we will discuss మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో. ఇక్కడ గవర్నమెంట్ మంచి స్టాఫ్ ఉన్నారు. ఏపీఐసిలో కూడా నేను నిన్న పోవడం జరిగింది. We have very good team. All that we need to do is మనం కొద్దిగా వాళ్ళకి Support చేస్తూ ప్రా ప్రాపర్గా పుష్ చేస్తే మాత్రం we can do wonders.
Proper. Right sir, thank you, thank you.
Thank you. అలాగే లాస్ట్ థింగ్, మనకి కర్నూలులో కూడా ఇండస్ట్రియల్ జోన్ ఉంది.
A okay
నేను సి స్టేట్ వైడ్ మనం చూడాల్సింది మన పోర్ట్ఫోలియో. కర్నూలుకి వచ్చేసరికి నేను అన్నీ చూడాల్సి వచ్చిన పరిస్థితి ఉంటుంది కాబట్టి lot of things has to be done. Industrial zone ఉంది అక్కడ. ఏదైతే నేను సూపర్ సిక్స్ హామీలు ఇవ్వడం జరిగినాయో అవి గ్యారంటీ పుష్ చేస్తాం. ఆల్రెడీ హైకోర్టు బెంచ్ అనేది సార్ కూడా మనకి పత్తికొండకు వచ్చినప్పుడు హైకోర్టు బెంచ్ కూడా ఏర్పాటు చేస్తానని ఆల్రెడీ కమిట్ చేశారు. బట్ అది ఒక ప్రొసీజర్. మనమైతే టార్గెట్ పెట్టినాం సిక్స్ మంత్స్ టు వన్ ఇయర్లో ప్లాన్ చేస్తామని. Maybe it can extend or we can complete. So push చేస్తాం. ఇట్లాంటివి చాలా ఉన్నాయి. So we'll do all our best. And Kurnool వాళ్ళకి ఈ మధ్య నేను ఏదో పేపర్ చూసిన, కొంతమంది అంటే ఇవన్నీ వెళ్ళిపోతాయి, కర్నూలులో వచ్చిన ఆఫీసర్స్ అన్నీ వచ్చినాయి, ఎక్కడికి పోదు. నిన్న లోకేష్ గారితో కూడా అష్యూరెన్స్ తీసుకుని ఎక్కడికి ఏమీ పోయేది ఏం లేదు. సో ఎవరు ఆందోళన చెల్ల చెందాల్సిన పని లేదు. సో కర్నూలు ప్రజలకి అందరు కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా. Thank you.
sir, ఇప్పుడు ఫైళ్ళు మీరు.